కృష్ణా జిల్లా పెడన మండలం పెనుమల్లిలో భూ వివాదం తలెత్తింది. తన భూమిని తన పెద్దనాన్న ఆక్రమించేందుకు చూస్తున్నాడని Narasimha Rao ఆరోపిస్తున్నాడు. గతంలో కూడా ఇలాంటి చర్యలకు పాల్పడితే అధికారులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపాడు. దీంతో రెవెన్యూ అధికారులు ఇరు వర్గాలను స్థలంలోకి వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు. అయితే అధికారుల మాట వినకుండా తన పెద్దనాన్న స్థల ఆక్రమణకు పాల్పడుతున్నాడని బాధితుడు చెబుతున్నాడు. అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇదేకస్య స్వరూప ధరణాయతే నమః, ధృతరంగ ధరాయతే నమః, అరమేద్య మహాదేవస్య స్వరూప కరణాయతే నమః, మహాదేవస్య ధనస్య ధనాదాయస్య.
ఈ ఈ డాక్యుమెంటు ఆస్తి మా ఇంటి స్థలం వివాదంలో ఉన్న డాక్యుమెంట్ డాక్యుమెంట్ అండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఒరిజినల్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అండి. మొన్న ఇంతకుముందు ఒక నాలుగైదు నెలల క్రితం కూడా గొడవ జరిగిందన్నాను కదండి. ఆ గొడవ విషయంలో కూడా మన పెడన పోలీసు వారు, తహసీల్దార్ గారు అందులోకి వెళ్ళొద్దు, ఇరు వర్గాలను వెళ్ళొద్దన్న దానికి సెక్షన్ పెట్టిన కాగితం అండి. One sixty four B S S number అండి. ఇవన్నీ తహసీల్దార్ గారి సంతకం కూడా ఉంది. దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నానండి.
వాళ్ళు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు.
మాకు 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 న్యాయం చేసి మా స్థలాన్ని మాకు ఇప్పించవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు అర్జా Narasimha Rao, పెనుమల్లి గ్రామం, పెడన మండలం, కృష్ణా జిల్లా. మా మా ఇంటి నివాస స్థలంలో నూట ఇరవై బై ఆరు ఇంటి నెంబర్ అండి, సర్వే నెంబరు. మాది పదిహేడు సెంట్లు భూమి ఉందండి. మా పెదనాన్న అర్జా నాగరాజు మా భూమిని ఆక్రమించాడండి. ఈ మా స్థలంలోకి మమ్మల్ని అసలు ఎంటర్ అవ్వట్లేదు.
రానిత్తలేదు.
అయితే మాకు న్యాయం చేయవలసిందిగా కృష్ణా జిల్లా. అంతకుముందు ఒక అంతకుముందు కూడా రెండు వేల ఇరవై రెండులో గొడవ జరిగినాయండి. ఈ స్థలంలోకి రానిపోతే సరే అని చెప్పి మేము కోర్టును ఆశ్రయించాము. పెద్ద మనుషుల్లో కోర్టును ఆశ్రయించడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ పెద్ద మనుషులకి పెట్టామండి. పెద్ద మనుషుల్లో పెట్టిన తర్వాత పెద్ద మనుషులు మాట కూడా వినలేదండి. వినపోతే సరే జిల్లా మన పెడన మండలం ఎస్ఐ గారికి చెప్పాము. ఎస్ఐ గారు ఇది సివిల్ సంబంధించింది కదా, మీరు తహసీల్దార్ గారిని కలవమంటే తహసీల్దార్ గారిని కలిస్తే వాళ్ళు పాత గవర్నమెంట్లో పట్టించుకోలేదండి. పట్టించుకోకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ గారు కూడా స్పందనలు పెట్టాము. ఆ గవర్నమెంట్లో కూడా పట్టించుకోలేదండి. పట్టించుకోకపోతే ఇంక మేము దిక్కుతోచని స్థితిలో కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించిన తర్వాత మా స్థలంలో నాగేంద్ర స్వామి విగ్రహాలు పెట్టాడు. విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నాడండి, హోమాలు చేస్తున్నాడు. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మేము కోర్టులో వేసామండి కేసు.
కేసు వేసిన తర్వాత సంవత్సరానికి ఇక న్యాయం జరుగుతుంది కదా అని చెప్పి మేము చూస్తా ఎదురు చూస్తా ఉన్నామండి. ఆయన వాయిదాలు తిరుగుతున్నాడు, మేము వాయిదాలు తిరుగుతున్నాం. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి మాది ప్రతి సంవత్సరం ఇలా విగ్రహాలు పెట్టుకుంటా పోతున్నాడండి. నాగేంద్ర స్వామి సఖిని చెప్తాడండి మా పెదనాన్న. ఈ ఇప్పుడు ఉన్న పదిహేడు సెంట్లు అండి, నా నాది స్థలం పదిహేడు సెంట్లు అండి. మా అన్నయ్య వాళ్ళది కూడా ఓ పదిహేను సెంట్లు ఉంది. ఇప్పుడు మొత్తం నలభై ఐదు సెంట్లు ఆయన ఆక్రమణలోనే ఉందండి. మా మా రెండో పెదనాన్నకు కూడా ఇల్లు లేదు. అడు అడుగుతుంటే మీకు ఇక్కడ స్థలం లేదు, మీకు ఇక్కడ స్థలం ఉందని ఎవరు చెప్పారు, మీది నాగేంద్ర స్వామి గుడికి ఆ ఆక్రమ ఇచ్చేసారని చెప్పని అంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉందండి మా దగ్గర.
రిజిస్టర్ అయిపోయింది.
రా చూపించమని మీకు విత్ ప్రూఫ్తో చూపిస్తానండి.
మా నాన్నగారి పేరు రిజిస్టర్ అయిపోయింది. మా నాన్నగారి పేరు రిజిస్టర్ అయిపోయింది.
రిజిస్టర్డ్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అండి. సరే, ఆయన నాగేంద్ర స్వామి సఖిని చెప్తాడండి. ఆ నాగేంద్ర స్వామి సఖిని పోలీసు వారు పోలీసు పోలీసు వారు మన పెడన పోలీసు వారు మన అలాగే తహసీల్దార్ గారు కూడా ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి కాబట్టి దానికి one sixty four B N N B N S S ఒక సెక్షన్ పెట్టి ఇరు వర్గాలను అందులోకి వెళ్ళొద్దని చెప్పి చెప్పారండి.
వెళ్ళొద్దన్నారు కోర్టు గాడికి వెళ్ళారు.
అయినా కూడా చట్టాన్ని ఆయన తహసీల్దార్ గారి మాట కూడా వినుకోకుండా చట్టాన్ని ఉల్లంఘించి ఆ మళ్ళీ మా స్థలంలోకి ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి, ఈ రోజు మళ్ళీ హోమాలు చేసి మళ్ళీ కొత్త విగ్రహం కొత్త విగ్రహాలు మళ్ళీ పెట్టాడండి. ఉల్లంఘించినందుకు ఆయన మీద చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయవలసిందిగా గౌరవ కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని, అలాగే ఎస్పీ గారిని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని దృష్టికి చేరి, మీ మీడియా ద్వారా దృష్టికి చేరి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ఆయన.